నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు, మాది V furniture mall తెనాలండి. పరుపు ఎప్పుడు కొనాలో ఎలా తెలుస్తుంది? ఒక కస్టమర్ అడిగారండి. పరుపు ఎప్పుడు కొనాలో ఎలా తెలుస్తుందంటే, మీరు పరుపు మీద పనుకున్నప్పుడు నిద్ర పట్టకపోతే పరుపు కొనాలి. పరుపు మీద పనుకున్నప్పుడు మీకు ఏదన్నా ఆరోగ్య సమస్యలు వస్తుంటే పరుపు కొనాలి. మీరు పరుపు మీద పనుకున్నప్పుడు స్కిన్ ఎలర్జీలు, ఇస్నోఫిలియా లాంటివి వస్తుంటే పరుపు కొనాలి. పరుపు ఎలా కొనాలి ఇంకా క్లారిటీ చెప్తా. పరుపుని ఎలా కొనాలంటే, మీరు పరుపుని మేల్కొని కొనండి, అప్పుడు హాయిగా నిద్రపోతారు. అట్లా కాకుండా నిద్రపోతే కొంటే మీరు మేలుకొని ఉండాల్సి వచ్చింది ఆ పరుపు మీద. ఇదేంటి సార్ అర్థం కాలేదని అనొచ్చు. మీరు తెలుసుకోండి, పరుపు గురించి అవేర్నెస్ తీసుకొని పరుపు కొనుక్కోండి. లోపల ఏ మెటీరియల్ వాడతారు, ఏ క్వాలిటీలు మంచివి, యాక్సిరీస్ ఎలా ఉండాలనేది తెలుసుకొని కొనుక్కోండి, హ్యాపీగా నిద్రపోతారు. అట్లా కాకుండా వెళ్ళిపోయి బ్రాండెడ్ షోరూమ్కో లేకపోతే ఏదో లోకల్ బెడ్స్ దగ్గరికి వెళ్ళిపోయి రేటు తక్కువ కోసం, మందాల కోసం లోపల ఏం కుట్టారో తెలియకుండా కొన్నారా, ఆటోమేటిక్గా మీరు మేలుకొని ఉండాల్సింది ఆ పరుపు మీద కొనుక్కుంటే. ఇంకంతే. మీరు ప్రాబ్లమ్స్ వస్తే వెళ్తున్నారు పరుపు దగ్గరికి. అలాంటప్పుడు ప్రాబ్లమ్స్ తగ్గించేటట్టుగా ఉండాలి మీ పరుపు, ప్రాబ్లమ్స్ పెంచేటట్టుగా ఉండకూడదు. ఏదైనా ప్రాబ్లంని డబ్బు పెట్టి కొనలేం, కానీ నిద్ర ప్రాబ్లంని డబ్బు కూడా కొద్దిగా అవకాశం ఉంది. నిద్ర పట్టకపోవటం, నొప్పులకి కొద్దిగా డబ్బులు ఖర్చు పెడితే అవకాశం ఉంది, మిగతా ఎక్కడా లేదు. ఇలా కొన్ని నిద్రని డబ్బు పెట్టి కొనలేమంటారు కదా సామెత, కానీ నిద్రని డబ్బులు పెట్టి కొనలేకపోయినా నిద్రకు ఉపయోగించే పరుపు వల్ల ఎంతో కొంత పర్సంటేజ్ అనేది నిద్ర పట్టింది. మంచి latex పరుపు వేసుకొని, న్యాచురల్ మంచి డెన్సిటీ ఫోమ్ latex తీసుకొని, దాని మీద మంచి యాక్సిరీస్, కాటన్ యాక్సిరీస్ తీసుకుంటే మీకు గ్యారంటీ నిద్ర పట్టింది, గ్యారంటీ నొప్పులు తగ్గుతాయి, గ్యారంటీ స్కిన్ ప్రాబ్లం తగ్గింది, కొన్ని ఇస్నోఫిలియా ప్రాబ్లం తగ్గింది. కొంతమంది ఇళ్ళకి వెళ్ళి చూడండి, ఇల్లంతా నీట్గా ఉంటుంది, కానీ బెడ్రూమ్లోకి వెళ్ళగానే వాసన వస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటారు వాళ్ళు, అనుకుంటారు ఏంది ఇల్లంతా శుభ్రం చేస్తాం వాసన పోవట్లేదు అంటారు, పరుపులోంచి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పరుపు వాడుతూ ఉంటారు, పిల్లలు యూరినల్ పోసుంటారు, ఏదో ఫుడ్ తిని ఉంటారు, లోపల డస్ట్ వెళ్ళి ఉండిద్ది, ఫంగస్ వెళ్ళి ఉండిద్ది, నీళ్లు పోసుంటారు, ఎన్నో రకాల కారణాల దాని లోపల స్మెల్ బ్యాక్టీరియా చెడిపోయి ఫంగస్ ఏర్పడి బయటకు వస్తూ ఉండిద్ది. మనం ఎక్కడ దానికి చూడండి, మనం షర్ట్ వేసుకున్నాము, ఒకరోజు ఉతకపోతే రెండో రోజు చెమట వాసన, మూడో రోజు ఎంత గబ్బు కొడతా ఉండిద్ది. ఆఫ్టర్ ఆల్ ఒక షర్టే మీకు ఇలా ఉంటే, రెండో రోజుకి ఇలా ఉంటే, కొన్ని సంవత్సరాల పాటు ఆ పరుపుని ఎలాంటి యాక్సిరీస్ లేకుండా, టాపర్లు, ప్రొటెక్టర్లు, ఎలాస్టిక్ బెడ్షీట్లు లేకుండా మీరు విచ్చలవిడిగా వాడుతూ ఉంటే వాసన ఆడికిపోయిందండి, లోపల ఉంటుంది, రోజు రోజు పెరిగిద్ది, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకనే మంచి పరుపు కొనుక్కొని మంచి యాక్సిరీస్ తోటి కనుక పరుపు కనుక వాడుకుంటా ఉంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మేము ఇచ్చే యాక్సిరీస్ అన్ని హైజెనిక్. ఇంకా కొద్దిగా ఇప్పుడు యాక్సిరీస్లో సెంటెడ్, పర్ఫ్యూమ్డ్, నేచురల్ పర్ఫ్యూమ్డ్ కూడా తీసుకొస్తాం. latex అంటే రబ్బర్ స్మెల్ వచ్చింది, ఎక్సలెంట్. యాక్సిరీస్ కూడా పర్ఫ్యూమ్డ్.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా ఇస్తున్నాం. ఎక్కడా కూడా నేను video లో ముందే చెప్పను, చేసి చూపిస్తాను. దాదాపుగా ఒక 6 నెలల నుంచి ఇస్తానే ఉన్నాను నేను, కానీ ఎక్కడ చెప్పలే. ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి, ఏదైనా చిన్న పాయింట్ నేను చెప్పాను, అది రాలేదనుకో తప్పులా చూపిస్తారు. నేను చెప్పకుండా వేసాను అనుకోండి ఆనందపడతారు. ఏం చెబితే అదే ఉంది అంటారు. ఎగ్జాంపుల్ యాడ్ వేస్తున్నాను, అది చెప్తే అదే ఉంది అంటారు. ఒకవేళ చెప్పి వేయకపోతే అది కూడా వేయరా అంటారు. అదే రాలేదని తప్పులా చూపిస్తారు. అలాగే ఒక డస్టర్ వేస్తున్నాను నేను, ఫోమ్ మొక్కలు మిగులుతుంటే పరుపులు ఇలాంటి చిన్న చిన్న మొక్కలు వేస్తాను. ఎందుకంటే డైనింగ్ టేబుల్ శుభ్రం చేసుకోవటానికో, గ్యాస్ పై గట్టుగా శుభ్రం చేసుకోవడానికి పనికి వస్తాను. స్పాంజ్ మొక్కలు అంటే నా దగ్గర వేస్తాను. అది నేను చెప్పాను అనుకోండి, వేయలేదనుకోండి, మీరు చెప్పారు వేయలేదంటారు. నాకు ఇప్పుడు నేను దగ్గర ఉన్న డబ్బులు ఖర్చుగా ఉంది, సర్వీస్ ఎంతైనా చేయొచ్చు కదా, నా దగ్గర ఉన్నది వేస్తా ఉన్నాను. ఇంకో విషయం, మా డస్టర్ ఏంటో తెలుసా, మామూలుగా మీరు డస్టర్ కొనుక్కొస్తే వాష్ ఏరియాలో వాడే డస్టర్ మ్యాక్సిమం వస్తే వారం 10 రోజులు వచ్చింది. మాదట్ట కాదు, 6 నెలలు వస్తుంది. కొంతమంది చదువుతున్నారు ఏముందండి మీ దాంట్లో 6 నెలలైనా కానీ మీ చెడిపోట్ల డస్టర్ అంటే, ఎందుకంటే క్వాలిటీ అలాంటిది. నేను ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ వాళ్ళకి నేను ఇచ్చాను, మా ఏ ఫోములు మొక్కలు అడిగితే ఇచ్చాను తెలిసిన వాళ్ళకి. మామూలుగా రోజుకు ఒక స్పాంజి ముక్క పారేసేవాళ్ళు, కానీ మేము ఇప్పుడు ఇచ్చిన స్పాంజీలు వారం 10 రోజులు వస్తుంది. గోడకి సున్నానికి స్పాంజి కొడతారనమాట ప్లాస్టింగ్ చేసినాక, దానికి కూడా వాళ్ళు ఉపయోగించుకున్నారు. అట్లా చిన్న చిన్నయే నేను ఇస్తూ ఉంటాను, ఎక్కడ చెప్పను. అలాగే పర్ఫ్యూమ్లు ఇస్తున్నాం మనం, accessories, zip cover heavy quality ఇస్తున్నాం. ఫస్ట్లో చూడండి, ఇప్పుడు చూడండి జిప్పు కవర్ నేను ఎక్కడ కూడా నేను video లో మెన్షన్ చేయాలి, స్పెషల్ జిప్పు కవర్ ఇస్తా, అందరికి చెప్తానే ఉన్నా. ఎంత హెవీ క్వాలిటీ పెంచాము జిప్పు కవర్. ఫస్ట్ జిప్పు కవర్కి ఇప్పుడు జిప్పు కవర్కి సంబంధమే లేదు అసలు. 70 TC bedsheet ఇచ్చేవాళ్ళం, ఇవాళ 240 TC ఇస్తున్నాం. జిప్పు కవర్ అప్పుడు 4వ నెంబర్ జిప్పు కవర్, ఇవాళ 7వ నెంబర్ 8వ నెంబర్ జిప్పు కవర్ వాడుతున్నాం. అంత హెవీ క్వాలిటీ పెంచేసాం. మళ్ళీ పర్ఫ్యూమ్ ఇస్తున్నాం ఇప్పుడు. ఇట్లాంటి హోమ్ అవేర్నెస్ మీరు తెచ్చుకోవాలి. పరుపులో మీరు అవేర్నెస్ పెంచుకొని మీరు పరుపు కొంటే హ్యాపీగా నిద్రపోతారు. మీరు నిద్రపోతే పరుపు కొంటే ఏం తెలుసుకోకుండా నిద్రపోతా పరుపు కొంటే ఏం తెలుసుకోకుండా పరుపు కొంటే మీరు మేలుకొని ఉండాల్సిందే. అది క్యాప్షన్ అనుకోండి. అట్లాగే మా యాప్ కంపల్సరీ డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి అవేర్నెస్ వీడియోస్, ఇలా అవేర్నెస్ స్క్రిప్ట్లు, కమ్యూనిటీ పోస్టులు ఎన్నో పెట్టాము, అవన్నీ తెలుసుకోండి. దానివల్ల మీరు ఎంతో లాభం పొందుతారు. మా యాప్ ఓన్లీ బిజినెస్ యాప్ కాదండి, social awareness, customer educated videos, కస్టమర్ని ఎడ్యుకేట్ చేసే ఎన్నో పోస్టులు దాంట్లో ఉంటాయండి. అదే మా యాప్ స్పెషాలిటీ. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఆదివారం 5 to 6 live ఉండిద్దండి, లైవ్లో అడగచ్చు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.